మిర్యాలగూడ ముఖ్యంగా అనేక పట్టణాల్లో కూడా ఈ పరిస్థితి మనకు కళ్ళ కట్టట్టు కనిపిస్తా ఉంది. చెరువులను దాదాపు తెలంగాణ వ్యాప్తంగా చెరువు లేని ఊరు అంటూ లేదు తెలంగాణలో. అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఊరిలో కూడా చెరువులను కబ్జా చేసినటువంటి పరిస్థితి. గ్రామాలలో అయితేనేమో వ్యవసాయానికి వినియోగిస్తూ ఉంటే, మెయిన్ ముఖ్యమైనటువంటి పట్టణాలలో మాత్రం ఇళ్లలే బహుళ అంతస్తును నిర్మించినటువంటి వైన్యము అనేక పట్టణాల్లో మనకు దర్శనమిస్తా ఉన్నాయి. వాటి మీద కూడా చర్య తీసుకోవాల్సినటువంటి ఉంది. హైదరాబాద్లోనే దృష్టి పెట్టి ప్రశంసలు పొందుతున్నటువంటి రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో రాష్ట్రంలోని వివిధ పట్టణాల్లో కబ్జాకు గురైనటువంటి కుంటలు, చెరువులపైన కూడా తీసుకోవాలి. గతంలో బెల్టీవీ వెలుగులోకి తీసుకొచ్చినటువంటి మిర్యాలగూడెంలో ఉన్నటువంటి యాదగిరిపల్లి చెరువులో దాదాపు 200 ఎకరాలను కబ్జా చేసి అక్కడ అక్రమ నిర్మాణాలు కూడా చేపట్టినటువంటి పరిస్థితి గతంలో చూపించాము. అదేవిధంగా చిన్న చెరువు, మిర్యాలగూడకు చెందినటువంటి చిన్న చెరువులోను మిల్లర్లు, బిల్డర్లు అనేక మంది అక్రమంగా దాదాపు 100 ఎకరాల పైగా అక్రమంగా ఆ చెరువును కూడా నిర్మాణాలు చేపట్టి అక్కడ కూడా ఇప్పటికీ ఇంకా కట్టడాలు నిర్మాణాలు చేపడతా ఉన్నారు. చెరువును మొత్తం కూడా పూర్తి చేస్తున్నటువంటి వైన్యము మిర్యాలగూడెంలో హౌసింగ్ బోర్డులో కనిపిస్తా ఉంది. ఆ చిన్న చెరువు చుట్టూ ప్రాంతంలో కూడా ఆ చెరువును ఆక్రమించుకుంటూ ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి మిర్యాలగూడెంలో ప్రధానంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మిర్యాలగూడెంలో కూడా భూములకు కోట్లాది రూపాయల విలువ ఉంటుంది. హైదరాబాద్లో ఏ విధంగానైతే భూముల రేట్లు ఉన్నాయో మిర్యాలగూడ పట్టణంలో కూడా అదే పరిస్థితి. పారిశ్రామిక కేంద్రమైనటువంటి మిర్యాలగూడలో రైస్ మిల్లర్లు సైతము అనేక భూములను ఆక్రమించి రైస్ మిల్లులను యథేచ్ఛగా ఇంకా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చిన్న చెరువును అన్ని బడా భూస్వాములు కూడా ఆక్యుపై చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ వందల ఎకరాలలో కట్టడాలు నిర్మాణం చేయడం జరిగింది. ఇండ్లు పూర్తిగా నిర్మాణం కావడం జరిగింది. అదేవిధంగా యాదగిరిపల్లి చెరువులో గతంలో చెప్పుకున్నాము, 200 ఎకరాలకు సంబంధించినటువంటి భూమిని యథేచ్ఛగా ఆక్రమించుకొని అక్కడ కూడా కట్టడాలు నిర్మాణాలు చేపట్టి అక్రమ పద్ధతిలో వారు పట్టాలు పొందినటువంటి వైన్యం, వీటన్నిటిపైన కూడా cm revanth reddy దృష్టిని సారించాలి. జిల్లాల్లో ఉన్నటువంటి పట్టణాల్లో, వరంగల్లో కూడా అదే పరిస్థితి ఉంది. ముఖ్యంగా వరంగల్పై మిర్యాలగూడ, నల్గొండ జిల్లా మిర్యాలగూడెంపై కూడా ప్రధానమైనటువంటి దృష్టిని పెట్టాలి. హైదరాబాద్లో అయితే ఏ విధమైనటువంటి రేట్లు ఉన్నాయో మిర్యాలగూడ కూడా అదే రేట్లు ఉంటాయి. రానున్నటువంటి కాలంలో ఇక్కడ తీవ్రమైనటువంటి నీటి ఎద్దడి కూడా ఏర్పడే అవకాశం ఉంది. గత వేసవి కాలంలో నీటి ఎద్దడి తీవ్రంగా ఇబ్బంది పెట్టింది. ఎక్కడ కూడా ఇక్కడ అన్ని పారిశ్రామిక కేంద్రాలు ఉండడం, పారిశ్రమలు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వేడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పట్టణం చుట్టూ కూడా ఎప్పుడు తేమతో కూడుకున్నటువంటి చెరువులు ఎప్పుడూ కలకల్లాడాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాటిని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది, అధికారులపై ఉంది. ఇక్కడ అనేక అమ్మకాలు కూడా జరుపుతున్నటువంటి నేపథ్యంలో చిత్తశుద్ధితో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బత్తుల లక్ష్మారెడ్డి, అదేవిధంగా cm revanth reddy ప్రధానమైనటువంటి హైడ్రా లాంటి ఒక సెక్షన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులతోటైనా నాకు ఆ కట్టడాలపై నిఘాను పెట్టి ఇక్కడ గ్రామాలలో అనేక గ్రామాలలో చెరువులను కూడా కబ్జా చేసినటువంటి వైనం గత వేసవి కాలంలోనే చూశాము. అనేక కుంటలు మాయమైనటువంటి పరిస్థితి, రికార్డులో మాత్రమే కుంటలు చెరువులు ఉన్నాయి. అనేక కుంటలు కూడా ఆక్రమణకు గురై ఎక్కడ కూడా వాటి యొక్క నామరూపాలు లేకుండా పోయినటువంటి ఆ అంశము మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. కాబట్టి వీటన్నిటిపైన కూడా దృష్టి సారించాలి. దేవాదాయ శాఖ భూములు కూడా అక్రమణకు గురవుతా ఉన్నాయి. అనేక మంది అక్రమంగా వాటిని దోచుకుంటా ఉన్నారు. వాటన్నిటి మీద కూడా ఈ మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి భూమి విలువను దృష్టిలో పెట్టుకొని అక్రమదారులపై చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరము ఎంతో ఉంది.